హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో మరో వెరైటీతో ముందుకు వచ్చేసానండి. అదే Sweet corn pakoda. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. సో స్వీట్ కార్న్తో మనం చాలా వెరైటీస్ చేసుకుంటాం, వడలు చేసుకుంటాము, మసాలా వేసుకొని చేసుకుంటాం కదా. సో పకోడా కూడా చాలా చాలా బాగుంటుంది క్రిస్పీగా. వీడియో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా బౌల్ తీసుకున్నాను. ఒక స్వీట్ కార్న్ ఫుల్గా ఉడకపెట్టేశానండి. ఉడకపెట్టేస్తే మనకు పకోడా తొందరగా అయిపోతుంది, లేదంటే పచ్చిదైనా తీసుకోవచ్చు. నేను ఉడకపెట్టేసి తీసుకున్నాను. అందులో ఒక 2 ఆనియన్స్ పొడుగ్గా సన్నగా తరుక్కొని వేసుకుంటున్నాను. అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. 4-5 తీసుకున్నానండి. కరివేపాకు, అల్లము సన్నగా తురుముకొని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం జీలకర్ర, బాగా ఉప్పు కారం అన్నీ కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి ముందు. దీంట్లో నుంచే మనకి వాటరు సరిపోయేలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. సో నేను 1.5 కప్పు శనగపిండి పడుతుందండి. ముందైతే ఒక కప్ వేసి కలుపుతున్నాను. ఒక స్పూన్ బియ్యపిండి అది కూడా వేసి మరో హాఫ్ కప్ మళ్ళీ వేసుకుంటున్నాను. చూసుకొని మళ్ళీ వేసుకుంటాను. సో బాగా కలిపేసుకొని ఇంకొక హాఫ్ కప్ కూడా వేసేసుకుంటున్నాను. వాటర్ అవసరమైతే కొంచెం వాటర్ కూడా వేసుకొని కలిపేసుకోవాలి. మనకి పకోడా లాగా ఉండాలన్నమాట, తిక్కగా కొంచెం అట్లా ఉండ ఫామ్ అయ్యేటట్టు చూసుకోవాలి. సో ప్యాన్ పెట్టేశాను, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇలా పకోడాలుగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలి. సో ఇవి అయిపోతున్నాయి. అటు టర్న్ చేసుకుందాము. టర్న్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కువసేపు పెట్టవండి, జస్ట్ ఒక 5 మినిట్స్లో అయిపోతుంది ఒక ట్రిప్. తొందరగా అయిపోయే స్నాక్ ఐటమ్ అండి ఇది. ఈజీగా మనకి స్వీట్ కార్న్ ఇంట్లో ఉందంటే హ్యాపీగా ఇలాగా వెరైటీగా పకోడాలు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఆనియన్ పకోడా తింటూ ఉంటాం కదా, సో ఇలా కూడా బాగుంటుంది, ట్రై చేయండి. సో రెడీ అయిపోయినాయి, మనం ఇంకా సర్వ్ చేసేసుకుందాము. Sweet corn pakoda చాలా చాలా యమ్మీ అండ్ టేస్టీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.